Hello everyone, welcome to the City and Fork. నేను ప్రభాకర్ చింతల. సో ఇవాళనైతే ఒక అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే లాస్ట్ వీడియోలో నేను చెప్పినా కదా, అకామిడేషన్ గురించి అండ్ ఫుడ్ గురించి ఒక వీడియో అప్లోడ్ చేస్తా, బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని చెప్పి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే కంపల్సరీ చూడండి లాస్ట్ వరకు, చాలా యూజ్ అవుతుంది అకామిడేషన్ గురించి. ఫస్ట్ మనకి దుబాయ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇన్వెస్ట్ చేయాల్సిందైతే షెల్టర్ కోసమే. ఈ షెల్టర్ కోసం అంటే ఇప్పుడు మనకి బేసిక్గా హైదరాబాద్లో అట్లాంటి సిటీస్లోనైతే హాస్టల్స్ అట్లా ఇట్లా ఉంటాయి కదా, కాకపోతే దుబాయ్లో బెడ్ స్పేసెస్ అంటారు వాటిని. బెడ్ స్పేసెస్ అయితే దుబాయ్లో ఉంటాయి. So accommodation prices range and ఏ ఏరియాలోనైతే అఫోర్డబుల్గా ఉంటాయో నేనైతే వీడియోలో చెప్తా క్లారిటీగా. ఇంకా మీరు ఇప్పుడు దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన ఏంటంటే అసలు ఎట్లా వెతుక్కోవాలి అండ్ ఎక్కడ వెతుక్కోవాలి అయితే రెండు క్వశ్చన్స్ ఉంటాయి కదా. దీంట్లో ఫస్ట్ ఎట్లా అంటే డుబిజిల్ యాప్ ఒకటి ఉంటుందని చెప్పిన కదా, మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పిన నేను. డుబిజిల్ యాప్లోకి వెళ్తేనైతే మీరు మీకు bed spaces near by areas మీరు అంటే ఫ్రెష్ ఈ వీడియో ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నా అది ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా దుబాయ్కి ఎవరైతే వస్తారో ఫస్ట్ టైం అసలు ఏం బేసిక్ ఐడియా కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసము మెయిన్గా. తెలిసిన వాళ్ళకైతే ఎవరైనా ఆల్రెడీ ఇక్కడ ఉండే ఉంటారు, వాళ్ళు రూమ్స్ చూస్తారు. తెలియని తెలియని వాళ్ళ కోసం అయితే మెయిన్గా చేస్తున్నా. సో మీరు ఇంటర్నేషనల్ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఫ్లైట్స్లో జర్నీ చేసిన తర్వాత దిగగానే మెయిన్గా ఒకటైతే ఇంపార్టెంట్ న్యూస్ గుర్తుపెట్టుకోండి. మనకి ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అయిపోయి బయటకు వచ్చే ముందైతే ఫ్రీ సిమ్ కార్డ్ ఒకటి ఇస్తారు మనకి. సిమ్ కార్డ్ అయితే మీరు కంపల్సరీ తీసుకోవాలి. సిమ్ కార్డ్ తీసుకుంటేనే మీకు కాంటాక్ట్స్ కానీ మీరు ఇక్కడ ఏమైనా యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నా కానీ మనకి యాక్సెస్ అయితే ఉంటుంది. ఒకవేళ ఆ సిమ్ కార్డ్ మీరు ఎయిర్పోర్ట్లో తీసుకోకపోతే బయట తీసుకుంటేనైతే ఫిఫ్టీ నైన్ దిరమ్స్ పే చేయాల్సి వస్తుంది. మన visa visa document and passport కూడా తీసుకొని అయితే మనకి వీసా సారీ సిమ్ కార్డ్ ఇస్తారు. దీన్ని తీసుకొని అయితే మనం రావాలి. ఫస్ట్ అయితే మీరు చేయాల్సిన పని ఒకటే, ఎయిర్పోర్ట్లోనైతే వైఫై ఎట్లాగో ఫ్రీగా ఉంటుంది కాబట్టి డుబిజిల్ యాప్ లేకపోతే వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా నియర్ బై రూమ్స్ మనకి రేంజ్లో ఎట్లా కావాలనో దాంట్లో వెతుకుతేనైతే దొరుకుతుంది. ఫస్ట్ ఇక ప్లేసెస్కి వస్తేనైతే దుబాయ్లో Deira city centre and Bur Dubai, ఈ మెయిన్గా ఈ టూ ఏరియాస్లోనైతే దుబాయ్కి జాబ్ కోసం ఎవరైతే వస్తారో వాళ్ళకైతే అయితే కంపల్సరీ వెతుక్కోవచ్చు. ఇక్కడ minimum range four hundred dirham నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, up to seven hundred dirhams వరకు అయితే మనము ఇక్కడ పెట్టుకోవచ్చు. స్పేసెస్ ఎట్లా అంటే ఇప్పుడు four hundred four fifty dirham పెట్టినాం అనుకో, పర్ రూమ్కి ఇట్లా టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ అట్లా ఉంటారు. బంకర్స్ ఉంటాయి కదా, బెడ్ పైన బెడ్ అట్లాంటివి అయితే అవైలబుల్ ఉంటాయి. మీరు ప్రైస్ ఎంత ఎక్కువ పెట్టుకుంటా పోతే రూమ్కి అంతమంది తక్కువ అట్లా ఉంటారు. ఇంకా సింగిల్ బెడ్ ఉన్నాయి కూడా ఉంటాయి అండ్ పార్టిషన్ రూమ్స్ కూడా ఉంటాయి. పార్టిషన్ రూమ్స్ వచ్చేసి అయితే థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఒక రూమ్కి సింగిల్ పర్సనా లేకపోతే ఇద్దరు అట్లనైతే ఉంటాయి పార్టిషన్స్లో. మనం పెట్టే ప్రైస్కి తగ్గట్టు అయితే రూమ్స్ దొరుకుతాయి. First minimum four hundred dirhams నుంచి వెతికితే ఒక రూమ్లో ట్వెల్వ్ మెంబర్స్ అట్లా ఉంటారు. Four fifty, five hundred, five fifty, six hundred, six fifty ఇట్లా పెట్టుకుంటా పోతే రూమ్కి ఎయిట్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ అట్లనైతే ఉంటారు. మనకి ఎట్లా కావాలంటే అట్లా. కొంచెం డబ్బు ఎక్కువ మనం పెట్టగలుగుతామని అంటే స్టూడియో ఫ్లాట్స్ ఉంటాయి, అవి కూడా మనం అయితే ఇక్కడ తీసుకోవచ్చు. అవి టూ థౌజండ్ దిరమ్స్ నుంచి అయితే పర్ మంత్ రెంట్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం మిడిల్ క్లాస్ వాళ్ళే జాబ్ సర్చింగ్ కోసం వస్తారు కాబట్టి సో ఈ four hundred five hundred bed spaces అయితే ఈజీగా పెట్టొచ్చు అండ్ డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు నేను దుబాయ్ ఎయిర్పోర్ట్లో సిమ్ కార్డ్ ఇస్తారు తీసుకోమని చెప్పిన కదా, మీరు బయటకు వచ్చిన తర్వాత సిమ్ కార్డ్ వేసుకున్నాక డుబిజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారా లేకపోతే వెబ్సైట్లో చూస్తారా అనేది మీ ఇష్టము. అట్లా కాకుండా ఈ ఏరియాలకి డైరెక్ట్ కూడా వచ్చి వెతుక్కోవచ్చు. అది ఎట్లా అంటే దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వన్కి రెడ్ లైన్ ఉన్న, దుబాయ్లో రెడ్ లైన్ ఉన్న మెట్రో స్టేషన్ అయితే కనెక్ట్ అయ్యి ఉంటుంది. మీరు ఎంట్రన్స్లో నుంచి సారీ ఎగ్జిట్లో నుంచి డైరెక్ట్ మెట్రోలోకి ఎంట్రన్స్ కూడా ఉంటుంది. పైన బోర్డ్స్ ఉంటాయి, డైరెక్షన్స్ ఉంటాయి, మెట్రో స్టేషన్కి ఇట్లా వెళ్ళాలని చెప్పి. దాంట్లో వచ్చి మీకు లగేజ్ తక్కువ ఉంటే మెట్రో స్టేషన్ నుంచి టెర్మినల్ వన్ తర్వాత ఇంకొకటి జిజికో అని మెట్రో స్టేషన్ వస్తుంది. దాని తర్వాత డేరా సిటీ సెంటర్ వస్తుంది. డేరా సిటీ సెంటర్ నుండి బుర్జుమన్ అంటే ఈ బర్దుబాయ్ ఏదన్నానో ఆ బుర్జుమన్ వరకు అయితే ఫోర్ స్టాప్స్ అయితే ఉంటాయి. ఆ ఫోర్ స్టాప్స్లో మధ్యలో రిగ్గా అండ్ యూనియన్ రెండు మెట్రో స్టేషన్స్ కూడా ఉంటాయి. ఈ డేరా నుంచి బుర్జుమన్ మధ్యలో మీరు ఎక్కడ దిగినా కూడా మీకు బెడ్ స్పేసెస్ అయితే ఫుల్గా అవైలబుల్లో ఉంటాయి. మీకు డుబిజిల్ యాప్ అనే అవసరం లేకపోతే అక్కడ మెట్రో స్టేషన్ దగ్గర దిగి కొంచెం బయటకు వచ్చిన మొత్తం కనబడే బిల్డింగ్స్ మొత్తం హోటల్స్ కాకుండా అన్ని బెడ్ స్పేసెస్ ఉంటాయి. ఎట్లనన్నా జస్ట్ వెళ్ళి మనకు అడిగినా కూడా ప్రతి దాంట్లో అవైలబుల్లో ఉంటాయి, మనకు చూపిస్తారు, మనకు నచ్చితే మనం దాంట్లో ఉండిపోవచ్చు బెడ్ స్పేసెస్లో. అట్లా కాకుండా అక్కడ ప్రతి మెట్రో స్టేషన్ బయటనైతే వాల్స్కి ఫోన్ నెంబర్స్ అయితే మొబైల్ నెంబర్స్ అయితే beds available, bed spaces, rooms available అని చెప్పేసి అయితే రాసింది ఉంటుంది. ఆ మొబైల్స్కి కూడా మనము ఫోన్ చేసి అయితే చూసుకోవచ్చు. మ్యాక్సిమం ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో మ్యాక్సిమం ఇండియన్సే ఉంటారు. సో హిందీలో మనం మేనేజ్ చేయగలిగితే చాలు. అండ్ ఇక మెట్రో స్టేషన్ ఒకవేళ మీరు నైట్ మిడ్ నైట్ దిగితే మాత్రం ఎయిర్పోర్ట్లో అప్పుడు రూమ్ తీసుకోవడానికి అయితే కొంచెం కష్టం అవుతుంది. సో నేను ఇప్పుడు ఇంకొక ఈజీగా ఒక చిన్న పాయింట్ చెప్తా. ఎయిర్పోర్ట్లో ఎగ్జిట్ అవుతాం కదా, మనం ఎగ్జిట్ అయ్యేటప్పుడు long way sorry long time waiting halls కూడా ఉంటాయి. సో మీరు మిడ్ నైట్ కానీ దిగితే మనం ఆ హాల్లోకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకుంటే తెల్లారుతుంది ఎట్లాగో, తెల్లారినాక మళ్ళీ ఏరియాలోకి వచ్చి అయితే వెతుక్కోవచ్చు. సో అట్లా వద్దు, నైట్ అయినా కూడా చూసుకుందామంటే నైట్ అయినా కూడా అవైలబుల్గానే ఉంటారు చాలామంది. కాకపోతే మెట్రో ఉండదు, మెట్రో లెవెన్ ఓ క్లాకే క్లోజ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మీరు ట్యాక్సీ తీసుకొని అయితే వచ్చి ఈ ఏరియాస్ నేను చెప్పిన కదా మెయిన్గా డేరా సిటీ సెంటర్, బుర్జుమన్, మీరు ఇక్కడ ఎక్కడ దిగినా కూడా బెడ్ స్పేసెస్ అయితే ఫుల్గా అవైలబుల్ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ నుంచి six hundred seven hundred dirham వరకు కూడా మనం పెట్టినంత అయితే మంచిగా దొరుకుతాయి. మెయిన్గా ఈ ఏరియాసే ఎందుకు అంటున్నా స్పెషల్గా అంటే ఇక్కడ సూపర్ మార్కెట్స్ కానీ అండ్ ట్రాన్స్పోర్ట్, దుబాయ్లో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి అయితే కనెక్షన్ ఉంటుంది. ఈ Union metro station and BurJuman metro station ఏవైతే ఉన్నాయో రెండు కనెక్టెడ్ అంటే జంక్షన్స్ అన్నట్టు. ఇప్పుడు మనకు అమీర్పేట ఎట్లా హైదరాబాద్లో అన్ని red lines, blue line, green line ఎట్లా కలుస్తాయో సేమ్ ఇక్కడ కూడా అట్లా. ఇక్కడ నుంచి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ట్రైన్స్, బస్సెస్ అయితే ఆర్టీఏ వల్ల అవైలబుల్లో ఉంటాయి. సో ఇవి తీస్ ఈ ఏరియాస్లోనైతే తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ మన రెస్టారెంట్స్ ఉంటాయి ఇక్కడనే, సూపర్ మార్కెట్స్ కూడా అన్ని అఫోర్డబుల్ ప్రైజెస్లోనైతే ఉంటాయి షాప్స్ ఇవన్నీ తీసుకున్నా కూడా.
సో ఇది అకామిడేషన్ గురించి అయితే చెప్పాలనుకుంటుంది. ఇది మెయిన్గా ఫస్ట్ మీరు దిగిన తర్వాత ఇమిగ్రేషన్ కంప్లీట్ అవ్వగానే ఫ్రీ సిమ్ కార్డ్ తీసుకోవడం అస్సలు మర్చిపోకండి. సిమ్ కార్డ్ అయితే కంపల్సరీ మస్ట్ అండ్ should, అది తీసుకోండి. దాని తర్వాత మీరు బయటకు వచ్చినాక మెట్రో స్టేషన్ నుంచి అయితే ఈ నాలుగు మెట్రో స్టేషన్స్ మళ్ళీ చెప్తా పేర్లు, Deira city centre, Rigga, Union, BurJuman. ఈ నాలుగు మెట్రో స్టేషన్లో మీరు దిగి బయటకు వస్తే చాలు ఫుల్ బిల్డింగ్స్ కనబడతాయి, వెతుక్కోవచ్చు. అసలు ప్యానిక్ టెన్షన్ అవ్వాల్సిన అవసరమే లేదు, మాకు ఎట్లా రూమ్స్ అది ఇది అని చెప్పి అవసరమే లేదు, ఈజీగా దొరికేస్తాయి. మీకు తెలియని వాళ్ళు ఉంటే, మీరు కొత్త అయితే ఏం టెన్షన్ పడకండి, ఈజీగా వచ్చేసి అయితే రూమ్స్ వెతుక్కోవచ్చు అంతే. పార్టిషన్ రూమ్స్ అన్న కదా, పార్టిషన్ రూమ్స్ కూడా ఇట్లానే ఉంటాయి. థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ దిరమ్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఎట్లా అంటే జస్ట్ ఒక చిన్న రూమ్కి పార్టిషన్ చేసింది ఉంటుంది, దాంట్లో వన్ బెడ్ అన్న లేకపోతే టూ బెడ్స్ అన్న ఉంటాయి. ప్రైవసీ కొంచెం కావాలి మనకి, మైండ్ కొంచెం పీస్ఫుల్గా ఉండాలి జాబ్ వెతుకునేటప్పుడు అనుకుంటేనైతే మీరు పార్టిషన్ తీసుకోవచ్చు. అంటే డబ్బులు పెట్టగలుగుతేనైతే పెట్టొచ్చు. ఇప్పుడు మనం ఫైవ్ హండ్రెడ్ దిరమ్స్ అన్నా కూడా మేబీ మేబీ కాదు లెవెన్ థౌజండ్ రూపీస్ వరకు అవుతుంది ఇండియన్ కరెన్సీలో వచ్చేసి. సో అది కూడా బాగా ఎక్కువనే, కాకపోతే అవి అయితే కొంచెం better. Five hundred six hundred మధ్యలో మనం తీసుకుంటేనైతే మనకు అన్నీ కూడా డబ్బులు సేవ్ అవుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే రూమ్స్ అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, రూమ్స్ ఫుల్ నీట్గా ఉంటాయి, మంచిగానే మెయింటైన్ చేస్తారు. అండ్ ఇప్పుడు ఒక రూమ్లో ఉన్న వాళ్ళందరికీ జస్ట్ ఒక టూ టూ వాష్రూమ్స్ కానీ అండ్ ఒక హాల్ ఉంటుంది, బెడ్రూమ్లో బంకర్స్ అన్నీ వేస్తారు. మనం హాల్లో వైఫై కూడా ఫ్రీగానే ఉంటుంది, ఇట్లుంటుంది. అండ్ కిచెన్ కూడా ఉంటుంది. సో రూమ్లోనైతే మీరు ఫైవ్ హండ్రెడ్ దిరమ్స్ పెట్టుకుంటేనైతే మీకు ఇంతగానం ఉంటుంది, వైఫై వస్తుంది, మీకు కిచెన్ ఉంటుంది అండ్ నీట్గా కూడా ఉంటుంది. మనం ఇంకా ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం దేనికి కూడా ఉండదు. సో ఇది రూమ్స్ వెతుక్కునేది అయితే ఫస్ట్ అయితే మీరు డుబిజిల్ యాప్లో నుంచి వెతుక్కోండి. ఒకవేళ యాప్ డౌన్లోడ్ కాకపోతే ఎయిర్పోర్ట్లో ఫ్రీ వైఫై అయితే ఫ్రీగా ఎట్లాగా ఉంటుంది. అండ్ మీరు వెబ్సైట్లోకి వెళ్ళి కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అది అంత పెద్ద టాస్క్ ఏం కాదు, ఇక్కడికి వచ్చినాక ఈజీగా అర్థమైపోతుంది. ప్యానిక్ అవ్వకండి, టెన్షన్ పడకండి. రూమ్స్ దొరుకుతలేవు, రూమ్స్ ఎట్లా మాకు తెలియని తెలియని వాళ్ళు లేరు కదా అని అనుకుంటేనైతే ఈ బెస్ట్ ఆప్షన్ ఇది. ఈ మూడు ఇంతే మీరు ఈ ఏరియాస్లో చూసుకుంటే చాలు. ఇంకా మీరు కొంచెం వద్దు మాకు ఇంకా ఇట్లా వేరే కావాలి, తక్కువ కావాలి అట్లా ఇట్లా అనుకుంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉంటాయి, అల్ఖుజైస్ ఉంటుంది, ఇంటర్నేషనల్ సిటీ ఉంటుంది. ఇక్కడనైతే రూమ్స్ తక్కువ ప్రైస్లో అవైలబుల్, తక్కువ ప్రైస్లో కూడా అంటే పర్ రూమ్కి ఫోర్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ అట్లా ఉన్నాయి, తక్కువ ప్రైస్లో ఉంటాయి, సిక్స్ హండ్రెడ్ దిరమ్స్లో అట్లా ఉంటాయి. కాకపోతే ఇంటర్నేషనల్ సిటీ కొంచెం దుబాయ్కి చాలా దూరంలో ఉంటుంది, అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్కి అయితే కష్టం అవుతుంది అట్లా అని చెప్పి నేను చెప్తున్నా. ఇంకా మీకు కొంచెం కాస్ట్లీ ఏరియాస్ కావాలంటే ఇప్పుడు జుమేరా ఉంటుంది, జేఎల్టీ ఉంటుంది కదా జుమేరా సైడ్ అక్కడ, అండ్ డౌన్ టౌన్ సిటీలో ఇంకా అల్బార్షా ఇటు సైడ్ కూడా బెడ్ స్పేసెస్ అవైలబుల్ ఉంటాయి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ compare to Bur Dubai and Deira city అట్లా. అండ్ సూపర్ మార్కెట్స్ కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఒక దగ్గర వాటర్ బాటిల్ వన్ దిరం ఉంటే ఇంకొక దగ్గర వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. సో అట్లా ఏరియాని బట్టి కూడా ప్రైజెస్ ఉంటాయి కాబట్టి బెస్ట్ ఆప్షన్ జాబ్ వెతుక్కునే వాళ్ళకైతే మంచి ఆప్షన్ డేరా సిటీ అండ్ బుర్జుమాన్ ఇవి. నెక్స్ట్ ఫుడ్ గురించి చెప్తానైతే ఫుడ్ గురించి కూడా నేను చెప్తాను. పర్ మంత్కి మనం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అట్లా ఇట్లా అని చెప్పేసి. మెయిన్గా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే నేను చెప్పిన కదా, ప్రతి రూమ్లోనైతే మనకి కిచెన్స్ ఉంటాయి అండ్ యూటెన్సిల్స్ కూడా ఉంటాయి. కొంతమంది అయితే గ్రాసరీస్ యూటెన్సిల్స్ ఇంటి నుంచి కూడా తెచ్చి తెచ్చుకుంటారు డిషెస్ కానీ. మీరు అట్లా అవసరం లేదంటే ఇక్కడ కూడా ఉంటుంది. మెయిన్గా కుకింగ్ అయితే మీకు వస్తే బెనిఫిట్. ఒకవేళ మీకు కుకింగ్ రాకపోతేనైతే ఇక్కడ బెడ్ స్పేసెస్లోనైతే ఫుడ్ ఎక్కడ కూడా మనకి ప్రొవైడ్ చేయరు, మనమే సెల్ఫ్ కుక్ చేసుకోవాల్సిందే ఉంటుంది, మన మనమే వంట చేసుకోవాలి. ఒకవేళ మీకు వంట రాకపోయినా కూడా మీరు ఏం టెన్షన్ పడొద్దు. మెయిన్గా ఇప్పుడు బర్దుబాయ్ డేరా సిటీ సెంటర్స్లోనైతే సౌత్ ఇండియన్ కిచెన్స్ చాలా ఉంటాయి, అంటే రెస్టారెంట్స్. దీంట్లో per month three hundred to three fifty dirhams అయితే పర్ మంత్ ఉంటుంది. దీంట్లో మనము డబ్బులు పే చేసినాం అనుకో, three everyday three times food అయితే మనకి రూమ్కి తెచ్చిచ్చేసి వెళ్తారు. ఫుడ్ ఫుడ్ గురించి కూడా అదే, మీకు ఒకవేళ సెల్ఫ్ కుకింగ్ వస్తేనైతే మీరు వచ్చేసి వంట చేసుకోవడం అదైతే అన్నీ చేసేసుకోవచ్చు. ఒకవేళ రాకపోతేనైతే మెస్ ఉంటుంది. ఈ Indian South Indian kitchens maximum ఏవైతే ఉంటాయో ఇది త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ పెట్టినాం అనుకో, డైలీ టూ టైమ్స్ లేకపోతే త్రీ టైమ్స్ అని చెప్పి వాళ్ళే ఫుడ్ మెస్ మన రూమ్కి తెచ్చి వెళ్తారు. సో ఆప్షన్ అయితే అట్లా కూడా ఉంటుంది, అది కూడా యూజ్ చేసుకోండి. ఇంతే మెయిన్గానైతే ఇంతే. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటేనైతే మళ్ళీ ఇది ఇన్ఫర్మేషన్ అయితే అర్థమైందని అనుకుంటున్నా చాలామందికి. ఏమన్నా డౌట్స్ ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్లోనైతే మళ్ళీ నాకు మెన్షన్ చేయండి, నేను చెప్తాను.